Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ రోజు అయితే మా తమ్ముడు బయలుదేరిపోతున్నాడండి. ఎక్కడికంటే హైదరాబాద్ కాదు, punjab అయితే వెళ్ళబోతున్నాడు అనమాట. మా అత్తయ్యకి డ్రాప్ చేయడం కోసం అని చెప్పేసి. హాయ్ చెప్పురా.
హాయ్.
హెన్షిక ఇప్పుడు ఏం చేసింది?
బట్టలు తెచ్చి సర్దమంటున్నా.
ఇదిగోండి మా హెన్షిక బట్టలు తెచ్చుకుంది సర్దు అని చెప్పేసి.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పండి.
హాయ్.
సో ఫంక్షన్ అయిపోయింది కదా, ఇంకా తర్వాత ఈరోజు వచ్చేసి ట్యూస్డే అనమాట. మండే రోజు ఇంకా రెస్ట్ తీసుకొని ఇంకా వీలైతే ఈరోజు బయలుదేరిపోతున్నారండి. ఇంకా నేను మా హస్బెండ్ అనమాట. హెనీ ఎక్కడికి వెళ్తాం?
punjab.
ఎందుకోసం?
ఉంది పెద్ద మమ్మీ ఉంది, పెద్ద.
అందుకు వెళ్ళిపోతావా? మరి అక్కడ మమ్మీ ఉంది, డాడీ ఉంది, వద్దా? సరే మరి పెట్టమను మా అమ్మకి, బట్టలన్నీ సర్దమని చెప్పు.
లే బట్టలు తీలే. సరే సర్దేనా?
లే సర్దమను, ఎంతలు పెట్టాలి? ఏంటి నీ బాధ ఏట్రా బాబు, ఏట్రా నీ బాధ?
వెళ్ళి నీ బట్టలు నీ బ్యాగ్ కూడా తెచ్చుకోకటి బ్యాగ్.
అమ్మ బ్యాగ్
బ్యాగ్ అయితే తెచ్చుకోపో మరి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, మా అమ్మ నేను కూడా వస్తాను, మా అమ్మ punjab కానీ బట్టలు తెచ్చుకొని సర్దుకుంటుంది ఫ్రెండ్స్. సో ఎందుకు వెళ్తున్నారో ఆల్రెడీ చూసారు కదండి వీడియోలో. మా మా బావ అయితే వేరే ప్లేస్కి వెళ్ళారనమాట. అలా అని చెప్పేసి వీళ్ళైతే వెళ్తూ ఉన్నారు. మా తమ్ముడేమో మా అత్తకి డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నాడు అనమాట. సో మా అత్త అయితే అక్కడ ఒక టూ మంత్స్ ఇలా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ఒక్కరే కదా అందుకని చెప్పేసి. ఏంటన్నా అబ్బా అబ్బా వెళ్ళొద్దా, అక్క వెళ్ళొద్దా, అక్క వెళ్ళొద్దా చెప్పు. లేమ్మా బ్యాగ్ కూడా తెచ్చేసింది ఫ్రెండ్స్. సర్దుకోలే మరి, అలా సర్దుహని పర్వాలేదు మరి, ట్రైన్లో మనము తింటాం కదా, అవి ఇవి మీరు తింటారు కదా, అందుకోసమే. బాక్స్కి ఏం పెట్టాలి నిష్కా?
లంచ్.
లంచ్ ఏం పెట్టాలి? మా తమ్ముడు రాఖీ కడతా కదా ఇప్పుడు, సో డబ్బులు లెక్క పెడుతున్నారు ఫ్రెండ్స్.
డబ్బులు లేవు, ఏం లేవు.
నేను ఈరోజు కడితే నీకు అర్థమవుతుందా?
కట్టినా ఇయ్య ఒక్క రూపాయి ఒక్క రూపాయి తీసుకో.
ఎందుకు ఏం అంత సీన్ లేక ఇరవై రూపాయలు తీస్తున్నాడు చూడు ఫ్రెండ్స్ ఈరోజు. అంత సీన్ లే, మినిమం ఫైవ్ థౌసండ్ ఉండాలి.
ఉంటుంది. ఐదు రూపాయలు రాగితే ఐదు వేలు
సో ఇంకా రాఖీకి అయితే మా తమ్ముడు ఉండట్లేదు, ఎల్లుండి మా హెన్షికా బర్త్డే, సో బర్త్డే కూడా ఉండట్లేదు అనమాట. సో వాళ్ళైతే ఫిఫ్త్కే ట్రైన్ టికెట్స్ అయితే తీసేశారు. ఇంకా వీళ్ళైతే ఫిఫ్త్కే బయలుదేరిపోతున్నారు, సెవెంత్కి అయితే బర్త్డే. ఇంకా మేమే సెలబ్రేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకేంద్రా ఎప్పుడు వస్తాం మళ్ళీ?
అంతే. మరి రానిగా
సో అక్కడి నుంచి డైరెక్ట్ హైదరాబాద్ పోతాడు ఫ్రెండ్స్, అంతేనా?
రావద్దనేస్తుంది మా అక్క. ఇంకా ఎన్ని రోజులు ఉంటావు, వెళ్ళిపో అంటుంది.
ఓ షిట్ మ్యాన్.
మరి
అదండి రీ రీజన్ అయితే అదనమాట వీళ్ళు వెళ్ళడానికి. మా అత్తని డ్రాప్ చేసి మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ అయితే వెళ్ళిపోతాడు. కన్నయ్య హాయ్ చెప్పు కన్నయ్య.
అమ్మా అమ్మ నేను రేపు వస్తా.
నాన్న నేను ఒక్కదాన్నే అయిపోతా కదా, నువ్వన్నీ లగేజ్ సర్దుకుంటే.
అమ్మ నేను రేపు
నా అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు punjab వెళ్ళి చెప్పు?
బర్త్డే ఉందా?
నీ బర్త్డే ఉంది కదా అందుకోసమే మరి ఎల్లుండి.
ఇప్పుడా?
సో ఇదిగోండి మా సహర్ష్ కూడా బ్యాగ్ సర్దుకుంటాడు. నువ్వు కూడా తెచ్చుకోరా బట్టలు, ఇంకెందుకు వెళ్ళిపోండి. ప్రస్తుతానికైతే ఇదండి, వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తానండి. వీడియో తీయలే మళ్ళా రారా ఇక్కడ నుంచి రా.
యాక్టివ్ తాళం ఇస్తావా?
చూస్తారేంటి?
Active active
friends ఇదిగోండి మా తమ్ముడు అయితే బయలుదేరిపోతున్నాడు తట్టా బుట్ట వేసుకొని.
బయలుదేరి మళ్ళీ వచ్చాడని చెప్ప.
అంటే వెళ్ళిపోయాడు, వీడియో తీయడం మర్చిపోయాను, అందుకనేసి మళ్ళీ రమ్మన్నాను.
మళ్ళీ వచ్చాడు.
మేము కొంతసేపు అయితే పిల్లలు తినిపించేసి మేము
బాయ్ బాయ్.
బాయ్. మళ్ళీ వస్తానులే,
బయలుదేరుతాము అక్కడికి.
రాచేరా,
వస్తాను మళ్ళీ వస్తాను.
ఇప్పుడు టైం వన్ అయింది, త్రీ ఓ క్లాక్కి బస్సు అనమాట. అక్కడికి వెళ్ళేసి ఇంకా తినేసి సర్దుకొని
మళ్ళీ వస్తాడు.
నాకు షూస్ ఉన్నాయి చూడు.
మళ్ళీ వస్తాడు. ఇగోండి షూస్ ఉన్నాయి కదా, మళ్ళీ అవి ఎవరైనా తీసుకుంటే ఇబ్బంది కదా, అందుకనేసి తీసుకుపోతావా?
వద్దులే మళ్ళీ వచ్చిన షూస్ దాచేయగలదు అందుకే.
ఓ my God. So ఇంకా బయలుదేరుతున్నాడు అండి. ఇంకా అక్కడికి వెళ్ళాక చాలా పని ఉందండి నాకు. మా తమ్ముడికి రాఖీ కట్టాలి, డబ్బులు తీసుకోవాలి, అంతా చాలా మస్తు పని ఉంది. అవన్నీ కూడా
రాఖీ పండుగ రోజు కడితేనే,
ఏందిరా.
రాఖీ పండుగ రోజు కడితేనే రాఖీ
ఇంక ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోతున్నాడు ఫ్రెండ్స్. ఏమంటే మీకు బాధగా లేదా?
అస్సలు లేదు.
ఎందుకోసం?
ఫుల్ ఎంజాయ్.
చాలా అనవసరంగా రెండు గుడ్లు మిగిలిపోయినాయి, అదే బాధ అవుతుంది నాకు.
నువ్వు పద్దెనిమిది మనం ఎనిమిది తెచ్చినా నాకు రెండు తగ్గించే.
Okay bye, take care, happy journey.
ఏ దిగిరా, bye రా, ఏ బాయ్.
మామ బాయ్ చెప్పు. మామ బాయ్
వస్తావా?
మామ బాయ్.
బాయ్
దా దా.
అరే ఇడికి తీసుకెళ్ళిపోరా ప్లీజ్ రా సంతు, కాకపోతే రాకి డబ్బులు ఇవ్వగానే ఇడికి తీసుకెళ్ళిపోరా.
బాయ్ చెప్పు. బాయ్ మామ.
ఇదిగోండి వెళ్ళిపోతున్నాడు.
రే మామ బాయ్.
Bye bye, Tata. అబ్బా మా హెన్షిక కేరింగ్ చూడండి, వాళ్ళ తమ్ముడికి ఎత్తుకొని ఎత్తుకొని వచ్చేస్తుందండి. మా తమ్ముడు అయితే వెళ్ళిపోయాడు వాళ్ళ ఇంటికి, మేము కాసేపు అయ్యాక వెళ్తాం ఫ్రెండ్స్. ఇంకా మా తమ్ముడు అయితే ఇంకా వెళ్ళిపోయాడు అనమాట.
దానా.
నేనైతే ఇంకా గిన్నెలు తోమేసుకొని ఇంకా మేము కూడా వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతాం. ముందు వెళ్దామంటే అసలు ఈ పిల్లలతో అస్సలు అవ్వట్లేదండి, ఫుల్గా చిరాకు తెప్పిస్తున్నారు. ఎందుకంటే ఈ ఎండలకి ఇంకా ఫుల్ చిరాకు తెప్పిస్తున్నారు. సో అందుకనేసి సరేలే వాళ్ళు బయలుదేరిన టైంకి వెళ్దామని ఉన్నాను.
ఇంకా ఇక్కడైతే నేను గిన్నెలు తోముకుంటున్నాను అనమాట. మధ్యాహ్నం తిన్నవి ఎప్పటికప్పుడు తోముకుంటేనే గిన్నెలు తక్కువ ఉంటాయండి, లేదంటే నైట్కి ఫుల్గా అయిపోతాయి. అలా అని చెప్పేసి ఇంకా తోముకుంటున్నాను. ఇంకా తోమేసి ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్దాము అన్నట్లుగా రెడీ అవుతున్నాను అనమాట. ఆ పిల్లలు అయితే పడుకొని ఉన్నారు. ఇంకా పడుకున్నప్పుడు ఎవరో ఒకరు ఉండాలి కదా, తీసుకెళ్తే మళ్ళీ వాళ్ళకి డిస్టర్బ్ అయిపోతుంది అన్నట్లుగా మా హస్బెండ్ ఏమో నేను ఉంటానులే, నువ్వు ఫస్ట్ వెళ్ళు, ఆ తర్వాత పిల్లలు లేచాక నేను పిల్లల్ని తీసుకుని వస్తాను అనేసి అన్నారనమాట. అంటే వెళ్ళినప్పుడు మామకి అత్తకి కనిపించాలి కదా అలా అని చెప్పేసి ఇంకా తోమేసి అక్కడికైతే బయలుదేరిపోయాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి వీళ్ళైతే బయలుదేరిపోయారు. నేనైతే ఇప్పుడే వచ్చానండి. ఇవన్నీ కూడా మా బాపే సర్దుకుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. మా తమ్ముడు ఫ్యూచర్ నాకు చాలా బాగా కనిపిస్తుందండి. ఐదు బ్యాగులు, ఇద్దరు మనుషులు అనమాట. ఎలా చేస్తారో ఏం చేస్తారో తెలీదు. ఎన్ని మారాలరా? రెండు ట్రైన్లు, ఒక బస్సా?
మూడు ట్రైన్లు రెండు బస్సులు.
మూడు ట్రైన్లు రెండు బస్సులు. రీల్ తీయొచ్చురా సొంత మంచి బాప తీయమనరా మంచిగా రీల్ వీడియో.
చేస్తావా బాపా?
సో ఇంకా ఇన్ని లగేజ్లు అయితే తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఎలా వెళ్తారో ఏంటో నాకైతే తెలియదండి, చూస్తూ ఉండండి. సో ఇట్టారా కనిపిస్తలేవు నాకంటే గొప్ప గిప్పగా
కదవా, నేనే కొన్ని తెచ్చిన రాఖీ ఇది.
అంత సీన్లే. సో ఫ్రెండ్స్ ఈరోజు ఇంకెలాగో వెళ్ళిపోతున్నారు కదా మా తమ్ముడు, ఇంకా రాఖీ పండగకి అయితే ఉండట్లేదు అనమాట. ఇంకా మా అక్క దగ్గర ఉంటాడు. అక్కడ ఆల్రెడీ నేను పంపించేస్తున్నాను మా అక్కతో కట్టించడానికి. కానీ నా సంతృప్తి కోసం ఇప్పుడైతే నేను ఎక్స్ట్రా రాఖీ కూడా తెచ్చుకున్నాను అనమాట నేను కట్టడం కోసం. ఎందుకంటే పెళ్ళైన తర్వాత ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వలే. ఫస్ట్ ఒక్క సంవత్సరమే మిస్ అయ్యాను, ఆ తర్వాత లైన్గా ఫోర్ ఇయర్స్ కూడా కట్టుకుంటూనే వచ్చాను. అండ్ ఇప్పుడు కూడా కడుతూ ఉన్నాను అనమాట. ఇదిగోండి సంతోష్ సంతోష్ పేరుతో చెయ్యించ చెయ్యించానండి. ఇప్పుడు మా తమ్ముడికి రాఖీ కట్టేద్దాం, అక్కడ మళ్ళీ కడుతుంది, బట్ నా సాటిస్ఫాక్షన్. తమ్ముడు
లే, ఇదంతా యాక్టింగ్ చేస్తుంది.
ఈ జో ఈ జోబులు ఉన్నాయా ఆ జోబులు ఉన్నాయా?
ఏ జేబులో వెతికినా ఒక్క రూపాయి దొరకదు.
ఇదిగోండి ఫ్రెండ్స్. సో ఇంకా నేనైతే ఈ విధంగా రాఖీ కడుతున్నా, ఏం చేస్తాం తప్పదు.
లే తొందర కాలు మొక్కులే, కాలు మొక్కు.
సో ఈ రాఖీ కట్టుకొని ఇది రక్ష అనమాట. ఇక్కడ నుంచి మంచిగా సేఫ్గా punjab వెళ్ళిపోయి హ్యాపీగా ఒక పది రోజులు ఎంజాయ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ వెళ్ళిపో. ఇక కాలు మొక్కేసి తొందరగా, పర్వాలేదు నువ్వు మొక్కొచ్చు, నువ్వు చిన్నోడు కాబట్టి నాకు మొక్కేసి.
నువ్వు మొక్కాలి కదా. లే.
అయ్యో మీకు కనిపించదేమో ఫ్రెండ్స్, కాలు మొక్కే కాలు మొక్కేసి తమ్ముడు. సుఖీ భవ సుఖీ భవ.
నడిపోదాం.
హలో డబ్బులు డబ్బులు
డబ్బులు ఏం లేవు కానీ సుఖీ బాబా.
చూడండి ఫ్రెండ్స్, డబ్బులు ఇవ్వలేను కానీ సుఖీ భవ అంట. ఇదిగోండి అక్కడ మా బాప గాబరైపోతుంది ఫ్రెండ్స్.
బాబు పిలుస్తుంది.
ఓకే ఇంకా ఇలా ఇంకా నా సాటిస్ఫాక్షన్కి ఇంకా రాఖీ కట్టాను. ఇంకా వీలైతే ఇంకొక హాఫ్ అన్ అవర్లో బై బై చంప అడుగుతుంది అంత సీన్లో ఫోన్పే చేసేసి అర్థమవుతుందా?
ఇందాక ఇచ్చిన వన్ థౌసండ్ ఇచ్చినా కదా.
అంటే క్యాష్ లేవంటే ఫోన్పే ఉందంటే ఫోన్పే చేస్తారంట ఫ్రెండ్స్.
ఒక్క రూపాయి చేయ.
సో చేస్తారులేండి ఊరికి అంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్ ఇగోండి వాళ్ళైతే బయలుదేరుతూ ఉన్నారు. ఇగోండి ఫ్రెండ్స్ ఇక బయలుదేరిపోతున్నారు.
ఎక్కడైనా సరే ఇది మొత్తం
ఇగో ఈ మూట మాత్రం చూడు మర్చిపోగల వాడికే ఈ మూట దుప్పటి మూట.
కూలీ కూలీ.
తమ్ముళ్ళకి దొరికిందిరా పిక్. ఇగోండి ఫ్రెండ్స్ బయలుదేరిపోతున్నారు ఇంకా.
ఈ బ్యాగ్ నాది కాదు, ఇది ఇది నాది.
సరే పాప బాయ్ అయితే, బాయ్ బాయ్. వేసేస్తాను నేను వెళ్ళినప్పుడు.
రెండు
ఏ సంతు రే అందులో బియ్యం పిండి ఉందిరా జాగ్రత్త.
మళ్ళీ
నేను ఎక్కడికి వెళ్తున్నారు? నేను ఇటు చూడు, ఎక్కడికి వెళ్తున్నారు?
తీసుకెళ్ళిపోదాం అంతా.
హిన్షి ఎక్కడికి వెళ్తారు?
హ్యాండిల్
పదండి, టైం అవుతుంది. బాయ్ చెయ్యు, బాయ్ చేసి కన్నయ్య బాయ్. మామా అను, మామా అను అను మామా మామా బాయ్ అను, మామా అను, మామా కన్నయ్య మామ అను, కన్నయ్య ప్లీజ్ మామా అను. ఈడొకడు అనట్లే. మామా అను కన్నయ్య మామా బాయ్ అను, బాయ్. అబ్బా అబ్బా మామా అను, మామా అనట్లే. సరే బాయ్ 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 చేసి కన్నా మామకు బాయ్ చేసి బాయ్ చేసి ఒట్టిగానే అమ్మ డ్రాప్ చేసి వస్తాడు ఒట్టిగా.
బాయ్ బాయ్. మరి
Bye bye, see you, tata. Drop చేసి వస్తాడు, డ్రాప్ చేసి. హస్బెండ్ అయితే డ్రాప్ చేయడానికి వెళ్ళారు. అప్పటి వరకు అయితే ఇక్కడే ఉంటాను, వెయిట్ చేస్తాను. ఇంకా వాళ్ళకి బస్సు ఎక్కించిన తర్వాత వస్తారనమాట. ఇక్కడ చల్లగా గాలి వస్తుంది, కాసేపు ప్రశాంతంగా కూర్చొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోవడమే.